నువ్వు కానీ తీసుకో తీసుకో అక్కడ రోల్ యాక్షన్.
రోలింగ్. రోలింగ్. అక్క తల బిడ్డ దిక్కురాండి ఇది అక్క మీది. అంతే.
అందరు
ఆమె బిడ్డను చూడద్దు మీరు.
సూపర్ అయిపోయిందా అన్నయ్య?
కట్.
హాయ్ అండి అందరికీ. ముందుగా రాకెట్ల పున్నమి శుభాకాంక్షలు. ఈ ఏడు నేను తీసిన సాంగ్స్ వేర్వేరు ఛానల్స్లో వచ్చాయి. అన్నింటినీ చాలా బాగా ఆదరిస్తున్నారు. మీ సపోర్ట్ చేస్తూ ఇంకా మంచిగా షేర్ చేయండి. ఇవాళ కొన్ని వీలుంటే రీల్ చేయండి, స్టేటస్ పెట్టండి, వాట్సాప్లో మీ బంధుమిత్రులు అందరికీ షేర్ చేస్తూ ఉండండి. అండ్ ఒక్కొక్క షూట్ మొత్తం మీకు కంప్లీట్గా లాగ్స్ తర్వాత కొంచెం ఇంకా హడావిడి ఉండడం వల్ల నేను అన్నిటినీ లాగ్స్లో పెట్టలేకపోయినా. సో కానీ కొన్ని కొన్ని పార్ట్స్ పార్ట్స్గా ఒక్కొక్క అసలు ఏమేం చేసామని చెప్పేసి మీకు ఇప్పుడు ఈ లాగ్లో చెప్తాను. ఇందులో అన్ని పార్ట్లు కవర్ చేశా. సో చూడండి. అండ్ ఈ వీడియోని కూడా నలుగురు షేర్ చేయండి. అండ్ మన log channel Parshuram Nagam log channel కూడా సపోర్ట్ చేయండి. ముందుగా మన హనీ ట్యూన్స్లో నా లిరిక్స్ అండ్ డైరెక్షన్లో వచ్చిన Podiseti Poddhole PART-2 వచ్చింది. అది హనీ ట్యూన్స్లో రిలీజ్ అయ్యి చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. అంటే చాలామంది వ్యూ ఏంటంటే లేనింటి నుంచి పిల్లని తెచ్చుకోవాలి, ఉన్నింట్లోకి పిల్లని ఇవ్వాలని అంటారు. ఇక్కడ ఏంటంటే సీన్ రివర్స్ అయింది. కట్నాలు తెచ్చినా ఇంకా అవి తెచ్చినా అని చెప్పేసి కొంచెం ఆమె గర్వం, అందరూ ఉండరు కానీ కొందరు గర్వంగా ఉంటారు కదా, వాటిలో ఈమె ఇట్లా ఈ పాట కాన్సెప్ట్గా తీసుకొని సో ఆమె ఆ అత్తవారింట్లో తన గర్వాన్ని ఆధిపత్యాన్ని చూపించి లొల్లు పెట్టుకొని ఆ అమ్మ వాళ్ళ ఇంటికి పుట్టింటికి వస్తుంది. అక్కడ చాలా సపోర్ట్ ఉంటారనుకుంటారు కానీ సపోర్ట్ ఉండదు. అక్కడ అన్న వాళ్ళు, వదినలు, అమ్మలు అందరూ తిట్టి పంపిస్తారు మళ్ళీ మీ ఇంటికి నువ్వు పోయా అని చెప్పేసి. అట్లా పంపించేసరికి ఇంకా బాధపడుతూ అప్పుడు మళ్ళా భర్త విలువ తెలుసుకొని చనిపోదాం అనుకున్న అమ్మాయి మళ్ళీ తన భర్త ప్రేమ అవన్నీ గుర్తుకొచ్చి భర్త కాలం మీద పడంగానే ఇంకా భర్త మళ్ళీ ప్రేమగా తన దగ్గర తీసుకుంటాడు. సో ఇదంతా గమనిస్తున్న దూరం నుంచి అన్న వదినలు అందరూ వచ్చి కూడా మళ్ళీ అక్కడ చెల్లెని ఇదంతా గమనిస్తున్న అన్న వదినలు కూడా మళ్ళీ చెల్లె కాలం మీద పడడం, సో నీ బాగు కోసమే మేము తెచ్చాము, నీ భర్త విలువ తెలవాలని చెప్పేసి అనడంతో పాట సుఖాంతం అయిపోతుంది. దగ్గరకు పో, మెల్ల దగ్గరకు పో. అన్నీ
పాడు కదా పాడు.
ఆల్రెడీ తీసా, అప్పటి తీసా.
నేను నేను బాగుంటుందన్నా, బాగానే ఉంటుంది. నేను దూరం దగ్గరకు ఇంటికంటే కాలు పెట్టనా? రెడీ పెట్టు, రెడీ పెట్టు. అట్లా బాధపడక ఇట్లా కదా, ఇట్లా ఇట్లా రెండు కాలు పెట్టాను నీకు. చేయండి పట్టుకో, చేయండి పెట్టు, చేయండి పెట్టు. ఇటు ఉండు. కాలు ఇవ్వన్నా ఇట్లా మంచిగా ఇట్లా కాలు ఇట్లా
ఆ, ఇట్లా బాగుంటుంది.
అనంట ముందు కదా ఇక్కడ ఇట్లా పడుతుంది ఇక. తప్పైతే మన్నించు, ఒప్పైతే నా తప్పు తెలిసింది, నా ఒప్పు తెలిసింది. అది
అది చెప్పాను ఎక్స్ప్రెషన్స్ ఒకసారి.
టీవీ ఆఫ్ చేస్తే టీవీ నడవనా?
అదే చెప్పిన కదా, నేను నవ్వుతున్నా చిన్న
ఆయన మీ ఇద్దరు మీ నవ్వులాటలో అసలు ఏం కనిపించలేదు.
పెట్టు
పెట్టినా పాటనా?
పెట్టనా?
పాడ పాడ పాడ.
బ్యాటరీలో అన్నారా? బ్యాటరీలోనా? ఏ వస్తుంది.
10 minutes దాకా.
ఏడ్చుకుంటా ఏడ్చు. అదే గ్లిజరిన్ గ్లిజరిన్ సమాప్తం చేస్తుంది. సో ఇదొకటి. తర్వాత నెక్స్ట్ jajimalle puvvulo సిరి హంసనందన పువ్వులో మా అవ్వగారి ఇళ్ళల్ల రాఖీలు కట్టంగా సంబూరం అనిపించాను, మనసంత సంతోషం అనిపించాను.
jajimalle puvvulo సిరి హంసనందన పువ్వులో హంసనందన పువ్వులో.
అక్కయ్యలల్ల చిరాకిల్లు కట్టంగా సంబూరం అనిపించాను, మనసంత సంతోషం అనిపించాను. అన్నీ కొంచెం ఎమోషన్గా ఉన్నా కూడా అన్నీ అట్లా కాకుండా కొంచెం హ్యాపీగా రాద్దాం. అన్న చెల్లెలంటే ఎప్పుడు ఎమోషన్ అయినా, సో కొంచెం సంబరంగా రాద్దామని చెప్పేసి ఆ ఉద్దేశంలో మన ఆర్కే folk songs నక్క శ్రీకాంత్ అన్న వాళ్ళ ఛానల్లో తీసుకురావడం జరిగింది. నిజంగా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ వేరే ఎక్కడ సోషల్ మీడియాలో అన్ని వేదికల మీద ఇవాళ చాలా రీల్స్ చేస్తున్నారు, చాలా సపోర్ట్గా ఉంటున్నారు. అది కూడా వచ్చింది. అది కేవలం స్టూడియో వర్షన్ వచ్చింది. రెస్పాన్స్ ఎట్లుంటుందో అని చెప్పేసి మీరు అందరూ సపోర్ట్ చేస్తే నెక్స్ట్ ఇయర్ వరకు అన్న దాన్ని వీడియో తీసే ప్రయత్నం. తర్వాత allalla neralla పాట మన శంకర్ బాబు అనే ఛానల్లో రావడం జరిగింది. సో అది మంచి చాలా అందరినీ ఎవరిని అమ్మను నాన్నను అన్నలను తమ్ముళ్ళను చిన్నబాబు పిల్లల్ని అందరినీ ఇంకా అదే వదిలిని అందరినీ గుర్తు చేసుకుంటా పాడుతుంది. సో లాస్ట్ ఇయర్ అంతకుముందు గొడవలతోటి పాపం ఆమె పుట్టింటికి పోదు. సో వాళ్ళ పుట్టింటికి వెళ్ళే ఈ ఊరు నుంచి ఎవరో వాళ్ళు పుట్టింటికి పోతారు కదా, వాళ్ళు పోయిన వాళ్ళందరినీ తొవ్వలు ఆపుతూ అడుగుతూ ఉంటుంది. తొవ్వలు ఆపుతూ అడుగుతూ ఉంటే ఇంకా వాళ్ళందరూ పోయి అక్కడ అమ్మ అన్న వాళ్ళతో చెప్తాను చెప్పగానే అన్న వాళ్ళు వస్తారు. అన్న వాళ్ళు రాగానే ఇక్కడ చాలా డేంజర్ ఉంటుంది. సో అక్కడ బావ అనేవాడు చాలా ఇబ్బందులు ఉంటాడు. సో ఆ ఇబ్బందులు సాల్వ్ చేసి అందరినీ హ్యాపీగా మళ్ళీ పుట్టింటికి తీసుకెళ్ళి రాఖీ కట్టుకొని సమాప్తం చేస్తుంది. సో ఇదొకటి. తర్వాత
బౌన్సేనా డైరెక్టా?
ఇవి ఎక్కువైందన్నా?
అది నార్మల్ ఏమంటే నార్మల్ బిల్ అవ్వదు.
కానీ
ఇగో
ఏ
హైట్ కాదు.
ఏ నువ్వు జరుగు, ఏం కాదు జరుగుతా, నేను జరుగు. అన్న నువ్వు ఇప్పుడు బయట లాస్ట్ అన్న ఇటు జరుగు, అన్న ఇటు జరుగు, ముందు జరుగు.
నేనా?
తర్వాత అన్న వెనకాల ఉండి జరుగు. అట్లా అయిపోయా. అమ్మ మీరు వెనకాల ముందుకు రండి.
ముందురా.
ఇంకా ఇట్లా తిరుగుమను, తిరుగుమను ఇటు.
ఇటు నుంచి అన్న పైన నుంచి కింద నుంచి అన్ని
పక్కకి అట్లా రైట్ పైకి లైట్ వేసుకో. ఏ లైట్ ఎటు పడుతున్నావు? దూసి
అన్న నన్ను చూడు, చూడు అన్న, చూడు, అడుగు అడుగురి, నన్ను చూడు, చూడు, నేను చేస్తా.
చూడండి,
నన్ను చూడండి. Ready, action.
Okay.
అట్లా తిరిగి ఒక్క సెకండ్ అట్లా ఆగినట్టు ఆగితే రెడీ.
ఆ ఉత్తేజం, ఆ గంభీర్యం, ఆ ఛాన్స్ అలా అన్నీ మీకు కనబడ.
నడవాలి. ఓకే. అది పడిపోతే ఇంకా
రెడీ
అన్న మంచిగా
రెడీ.
allalla neralla నా బంధం కలిసిన.
ఆమె చేతులు బయట
ముందు ముందు తీసినా
పట్టుకోవాలా?
ఏమో అన్ని ఇష్టం.
కదా కదా అంత చిన్న హెవీ వద్దు, హెవీ వద్దు, హెవీ వద్దు.
చూడు సీత.
శ్వేత ఇది ఆడిపోను, నెట్టి కొట్టుకో. సూపర్. నెక్స్ట్ సారంగ దరియా కోమలి ఛానల్లో వచ్చిన మదనా సుందరిలో పాటను కూడా చాలా బాగా ఆదరించారు. నిజంగా ఇప్పుడు ఉన్న దాంట్లో అంటే నేను రాసిన పాటలు చేసిన పాటల్లో చాలా ముందు వరుసలో ఉంది అది. మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. ఎప్పుడైనా అన్న చెల్లెళ్ళు వీళ్ళందరూ బాగానే ఉంటారు, కానీ మధ్యలో వదినలు డిస్టర్బ్ చేస్తుంటారు. సో వదిన ఎలా ఇబ్బంది పెట్టింది, సో చివరికి వదిన మరి ఎలా కలిసిపోయింది అనేది మీకు కంప్లీట్గా కోమలి అఫీషియల్ ఛానల్లో వస్తుంది మదనా సుందరిలో, దాన్ని కూడా చూడండి. రైట్ అండి, thank you. Roll action తీసుకో.
తింటది యాక్షన్.
అంతే, సూపర్, వెరీ గుడ్.
అగా కట్టగా ఒక్క నిమిషం.
Podiseti Poddhole కుడి మట్ట మెరువంగా హరివిల్లు దారాలు సేబట్టెని.
నవ్వుకుంటా కట్టు బిడ్డ, కట్నం మాట్లాడతాము, కట్నం పెడతాం మీకు, కారు పెడతాం, కారు పెడతాం మీకు, అట్లా ఏం లేదు.
అన్న శ్రీకాంత్ కొంచెం చెప్పరా అంటే ఫినిష్ చేద్దామే. స్పేస్ ఇవ్వండి కొంచెం ఆమెకు. అబ్బా
లైటింగ్ పోతే.
ఏడవండి ఏడవండి ఏడవండి.
ఆయన తోటి అదో తలకాయ నొప్పి.
ఇగో మీరు మొత్తం చేస్తే ఎంత 1 మినిట్లో అయిపోతుంది అంతే. అది కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు, లిరిక్ రావాల్సిన అవసరం లేదు, దీని అవసరం లేదు, కరెక్ట్ రావాల్సిన అవసరం లేదు. కానీ తప్పట అంతే. టేక్ పొజిషన్ అన్న. మీ సరసాలు సరదాలు ఆనందాలు ఉల్లాసాలు. యాక్షన్.
బావైతే సంబరంగా ఉన్నాడు కదా.
బా కట్టు నేను అమ్మని ఇంత మంచి ఇల్లు తెలుసా, మామూలు ఎంత సంసారం అట్లయితే అని చెప్పేసి సంబరపడిపోతుంటావు.
రెడీ.
వీటినే అయిపోయి అనగా ఏమైంది నడు రా అంటే, చూడు మా అవ్వగారి ఇల్లు చూడు, బట్టలు చూడు, ధనం చూడు అని చెప్పేసి సంబరపడి చెప్తా ఉంటే, అమ్మో బాగానే ఉంది తీ నీకు అని చెప్పేసి నన్ను అవును ధరణిలో నన్నా నానా నన్ను పడబడతాయి.